ప్రజలందరి భాగస్వామ్యంతోనే స్వచ్ఛ తిరుపతి సాధ్యమవుతుందని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పోటీలకు సంబంధించిన పోస్టర్లను సోమవారం కమిషనర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ నారపరెడ్డి మౌర్య మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో 2015వ సంవత్సరంతో స్వచ్ఛతా హీ సేవను ప్రారంభించారని అన్నారు. 2017 నుంచి 2023 వరకు విభిన్న రకాల థీమ్తో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ 2024వ సంవత్సరం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతిరోజు ఒక్కొక్క థీమ్తో తిరుపతి నగరం నందు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. సంపూర్ణ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత అనే థీమ్తో సెప్టెంబర్ 17వ తేదీ ర్యాలీని ప్రారంభించామని తెలిపారు. ప్రతి వార్డులో తడి, పొడి, ప్రమాదకర వ్యర్థాలు వేరు చేయడంపై అవగాహన నిర్వహించామని అన్నారు. నగరంలోని కొన్ని చెత్త డంప్ కేంద్రాలను గుర్తించి ఆ ప్రాంతాలను శుభ్రపరిచి అక్కడ మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగానే నగరంలోని మురుగు కాలువల్లో చెత్త తొలగింపు పనులు చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన మ్యాప్పై ఇండియా మ్యాప్ ద్వారా ప్రజల సమస్యలను మా దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. ఈ యాప్ను అందరూ డౌన్లోడ్ చేసుకోవాలని అన్నారు. సెప్టెంబర్ 26న తిరుపతి నగరంలో పలు రకాల కార్యక్రమాలు నిర్వహించనున్నామని అన్నారు. Waste to art, waste to wonder పోటీల కార్యక్రమం ఉందని, ఇందులో అందరూ పాల్గొనవచ్చునని అన్నారు. అలాగే వినాయక సాగర్, ప్రకాశం పార్క్, నందిని పరిశుభ్రత కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, ఎమ్మెల్యే, మేయర్ తదితరులు పాల్గొంటారని అన్నారు. ప్లాస్టిక్ నియంత్రణలో భాగంగా ఇటీవల పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి జరిమానాలు విధించామని తెలిపారు. నగరంలోని డివైడర్ల మధ్యలో ఏర్పాటు చేసిన ప్రకటన బోర్డులు ప్రభుత్వ అనుమతులతోనే తొలగించడం జరిగిందని అన్నారు. అయితే ప్రకటనల బకాయిలు 2015 నుంచి 2023 వరకు దాదాపు 12 కోట్ల రూపాయలు కార్పొరేషన్లకు చెల్లించాలని, రెన్యువల్ కూడా చేయకపోవడంపై మున్సిపల్ అధికారులు హస్తం ఉన్నట్లు అనుమానాలు వినిపిస్తున్నాయని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh రెడ్డిలు ఉన్నారు.
మనం గాంధీ జయంతి అక్టోబర్ 2 ముందు ఒక 2 వీక్స్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఇయర్ కూడా సంపూర్ణ స్వచ్ఛత అండ్ స్వభావ స్వచ్ఛత అనే థీమ్తో మనము కండక్ట్ చేస్తున్నాము. ఈ 14th నుంచి మనం స్టార్ట్ చేస్తాం. యాక్టివిటీస్ 17th start అయింది. సో ఈ స్వచ్ఛత ఈ సేవ ప్రోగ్రాంలో మనకు 3 కాంపనెంట్స్ ఇచ్చారు. అందులో ఫస్ట్ది స్వచ్ఛతకి భాగీదారి అనేసి, అందులో ఏంటంటే మనము డిఫరెంట్ యాక్టివిటీస్ టేకప్ చేస్తాము. ఆ డిఫరెంట్ యాక్టివిటీస్లో మనము ఏదైతే డే టు డే శానిటేషన్ చేస్తామో ఆ శానిటేషన్లో భాగంగానే మనం ప్రతిరోజు కూడా కొన్ని క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అనేవి ఐడెంటిఫై చేస్తాం. అంటే ఒక 25 దాకా డ్రోన్ కూడా వచ్చి మనము స్టేట్ గవర్నమెంట్ నుంచి డ్రోన్ వచ్చింది. సో ఆ డ్రోన్లో మనం ఈ 25 టార్గెట్ యూనిట్స్ ఎప్పటి నుంచో డంప్ పడిపోయి తీయకుండా ఉన్న టార్గెట్ యూనిట్స్, అవి కాకుండా మనం వేకెంట్ సైట్స్ అనేవి 190 ఐడెంటిఫై చేస్తాము. ఆ వేకెంట్ సైట్స్ ఏమవుతుందంటే మనము పబ్లిక్ వెళ్ళి అక్కడ వేస్తున్నారు, ఆ ఓనర్ దాన్ని చూసుకోకుండా ఉండడంతో మనం పెనాల్టీ వేసేసి దాన్ని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో ఆ వేకెంట్ సైట్స్ కూడా మనం ఐడెంటిఫై చేసాము. అవన్నీ కూడా టేకప్ చేస్తున్నాము. అందులో భాగంగానే డ్రైన్స్ డీసిల్టింగ్ కూడా చేస్తాము. ఆ డ్రైన్స్ డీసిల్టింగ్ నియర్లీ 90 lakhs పెట్టి ఒక టెండర్ పిలిచేసి డీసిల్టేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. నేను దానికి ఇంకొకటి కూడా చెప్పాను, కార్పొరేటర్స్ని ఇన్వాల్వ్ చేసి మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇన్వాల్వ్ చేసి ఆ డీసిల్టేషన్ సరిగ్గా జరుగుతుందా లేదా అనేది చేయమని చెప్పాము. ఎందుకంటే మనకు వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షం పడితే మనకి చాలా ఏరియాస్ ఆటో నగరు, లక్ష్మీపురం ఇవన్నీ కూడా నీటికి ముంపవుతున్నాయి. సో ఈ డ్రైన్స్ డీసిల్టేషన్ అన్న చేస్తే కొంచెం వరకు తగ్గుతుంది. మనం మిగతావి డ్రైన్స్ అనేవి వైడెన్ చేస్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, డీసిల్టేషన్తో కొంచెం తగ్గుతుందనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. థర్డ్, నేను మ్యాన్ హోల్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసేసి 50,000 మ్యాన్ హోల్స్ ఉన్నాయి. ఆ మ్యాన్ హోల్స్ కూడా మనము సిల్ట్ చెత్త ఏదైతే ఇరుక్కోపోయి ఉంటే అది తీయమంటున్నాం, లీకేజెస్ ఉన్నాయి కాబట్టి. సో ఆ మ్యాన్ హోల్స్ చేస్తున్నాము. అండ్ అందులో భాగంగానే మనము ఈ పాట్ హోల్స్ ఏమన్నా పెద్ద పాట్ హోల్స్ ఉంటే బ్రహ్మోత్సవాల టైంకి ఇబ్బంది కాకుండా నేను ఎస్సీ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పాము. So second thing, mass public participation అనేది ఉండాలి కాబట్టి ఇందులో పబ్లిక్ పార్టిసిపేషన్లో భాగంగా మనం ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ మెప్మా వీళ్ళు కాకోకుండా పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేయాల్సిన ఉద్దేశంతో ఈ మేపుల్స్ మ్యాప్ my India అనేది ఒక యాప్ ఇచ్చారు గవర్నమెంట్. ఆ యాప్లో మనము ఈవెంట్స్ అనేది కూడా పబ్లిక్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ చెత్త ఉందని కూడా వాళ్ళే ఐడెంటిఫై చేసి పెట్టొచ్చు. సో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో ఇక్కడ నా చెత్త ఉంది మా ఇంటి పక్కన, జీవీపీలు కాదు, మనం రెగ్యులర్గా పడే చెత్త కాదు, అది రెగ్యులర్గా తీస్తాము. వేకెంట్ సైజ్లో చెత్త పడ్డం కానీ, కొన్ని ఏరియాస్లలో మనము ఫ్రింజ్ ఏరియాస్లో చెత్త ఉండడం, అవి ఐడెంటిఫై చేసి పెట్టినా మేము అవన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది. కొన్ని మా దృష్టిలో లేనివి కూడా ఉంటాయి కాబట్టి అవి పెట్టుకొని అది గవర్నమెంట్ మొత్తం కూడా చూడొచ్చు. సో అది కూడా ఎంకరేజ్ చేస్తున్నాము.